హాయ్ అండి, ఈరోజు శనగపప్పు వడలు వేసుకుందామండి. శనగపప్పు ముందుగా నానబెట్టుకుందాము. కడిగేసుకుని ఒక కప్పు శనగపప్పు తీసుకుంటున్నానండి. శనగపప్పు కడుక్కుని నానబెట్టుకుందాం ఒక ఐదు ఆరు గంటలు. చక్కగా నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాం అండి. ఆరు గంటల తర్వాత వాళ్ళు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఆడుకుంటామండి. అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయ అండి, సోప్ అండి. ముందు మిక్సీ గిన్నెలో శనగపప్పు వేసేసుకుందాం. మిక్సీ చేసుకుందామండి. ఇవన్నీ వేసుకుని నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మిక్సీ ఆడుకుందాం. నలిగిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. శనగపప్పు కొద్దిగా ఉంచుకున్నానండి, అందులో వేసేసుకుందాం. సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. అలాగే బియ్యం పిండి అండి, ఇది సగం వేసుకుందాం. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అండి, ఇవి కూడా ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని వాళ్ళ కింద వేసుకుందాం. శనగపప్పు వాళ్ళు కూడా బాగుంటాయండి టేస్ట్. ఇప్పుడు వడలు వేసుకుందామండి. చక్కగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా నొక్కుని వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఈ టెక్నిక్ అండి. చక్కగా ప్లేట్లో పెట్టేసుకుని ఇలా నొక్కుకుంటే అయిపోతాయండి, వేసేసుకోవచ్చు. ప్లేట్లో పెట్టుకుని చక్కగా ఇలా నొక్కుకుంటే వాళ్ళ షేప్ వచ్చేస్తాయి. బాండీ పెట్టుకున్నానండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు ఒకటొకటి వడలు అలా వేసేసుకుందాం. చేతిలో వడలు వేసేసుకుందాం. బాగుంటాయండి క్రిస్పీగాను. ఎప్పుడు నేను ఎక్కువగా బొబ్బర్లు వడలే ఎక్కువ వేస్తాను. ఈసారి ఇలా ట్రై చేద్దాంలే అని ట్రై చేశాను. ఇలా స్కూల్ నుంచి రాగానే పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ కింద బాగుంటాయి. సింపుల్గా అవుతుందండి, ఆయిల్ కూడా పీల్చదు. ఇంట్లో తయారు చేసినవే పిల్లలకి పెట్టుకుంటే మంచిదండి. కాకపోతే మనం కొంచెం కష్టపడాలి. ఒకసారి తిరగేసుకుందామండి వాళ్ళని. క్రిస్పీగా ఉండి బాగుంటాయండి. తక్కువ నూనె పోసుకుని అలాగే ఇంట్లోనే చేసి పెట్టుకోండి పిల్లలు, మీరు కూడా. వేగిపోయినాయండి, తీసేసుకుందాం. అయిపోయినాయండి, తీసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం అండి ఇంకో వాయి. బయట ఆయిల్స్ మంచివి కాదు కాబట్టి మన ఇంట్లోనే మనం చేసుకుని పెట్టుకుంటే పిల్లలకి హెల్దీ అండి. మరి స్నాక్స్ ఏదో ఒకటి రాగానే ముందు అడుగుతున్నారు కదా పిల్లలు. చక్కగా వేగిపోయినాయండి వాళ్ళు, తీసేసుకుందాం.
మన క్రిస్పీ క్రిస్పీ శనగపప్పు వడలండి రెడీ అయిపోయినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్ ఐటెం అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, చక్కగా బాగున్న వచ్చినాయండి.